Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, సో నాకు బాగా hair fall అవుతుందండి. సో దీనికి నేను హెయిర్ ఆయిల్ అయితే తీసుకున్నాను, Aadivasi hair oil. So నేను ఎక్కడ తీసుకున్నాను, నాకు ఎంత కాస్ట్ పడింది, సో దీన్ని వాడడం వల్ల నాకు రిజల్ట్ ఏమైనా ఉందా లేదా, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ నేను 1 మంత్ నుంచి ఈ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. మనం యూజ్ చేయకుండా ఏది కూడా అప్లోడ్ చేయకూడదు కదా, అందుకనే నేను యూజ్ చేసిన తర్వాతే అప్లోడ్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే Aadivasi hair oil గురించి చెప్తున్నానండి. నేనైతే 1 మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను. సో నాకు బాగా hair fall అవుతుందండి. ఈ మధ్యకాలంలో నాకు ఫీవర్ రావడం జరిగింది. ఇందుకని నేనైతే Aadivasi hair oil use చేద్దాం అనుకున్నాను. చాలామంది చెప్తున్నారు మనం తీసుకున్న ఆయిల్ ఫేక్ ఆయిల్, ఇవి వేరే ఫేక్ ఛానల్స్ వాళ్ళు, ఫేక్ వాళ్ళు మనకు Aadivasi hair oil అని చెప్పి వేరే ఆయిల్ని పర్చేస్ చేసేస్తున్నారు అని చాలామంది చెప్తుంటే విన్నాను. సో నేనైతే ఈ యొక్క ఆయిల్ని ఇన్స్టాగ్రామ్లో లాస్య యాంకర్ లాస్య ఉన్నారు కదా, వాళ్ళు ప్రమోషన్ ఇచ్చారు కదా, సో ఆ యొక్క నంబర్ తీసుకొని నేనైతే ఫోన్ చేయడం జరిగింది. సో నాకైతే ఈ ఆయిల్ 1500 రూపాయలు అయితే కాస్ట్ వచ్చిందండి. సో నేను 1500 రూపాయలు పెట్టి ఈ ఆయిల్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. నాకైతే hair fall ముందు కన్నా కొంచెం కంట్రోల్ అయ్యింది, మరీ హెవీగా అయితే లేదు. సో hair fall control అయితే అవుతుంది. కాకపోతే వైట్ హెయిర్స్ మాత్రం దీనికి సంబంధించి రెడ్యూస్ అవటం లేదండి. మనకు వైట్ హెయిర్ అయితే అలాగే ఉంటుంది. ఇకపోతే ఈ ఆయిల్ని 3 నెలల పాటు వాడాలని చెప్పారు. అలాగే ఈ ఆయిల్ మనం నైట్ టైంలో పడుకునేటప్పుడు అప్లై చేసుకొని మార్నింగ్ లేవగానే హెడ్ బాత్ చేయాలని చెప్పారు. ఒక 2 వీక్స్ ఈ విధంగా చేసి తర్వాత ఈవినింగ్ టైంలో స్నానం చేసినా కానీ సరిపోతుందండి. సో నాకైతే కొంచెం hair fall అయితే తగ్గింది, మరీ అని చెప్పను, కొంచెం తగ్గింది. 3 మంత్స్ వాడాలి కదా, ఇంకా నాకు 2 మంత్స్ టైం ఉంది. సో మొత్తం వాడిన తర్వాత నేను మళ్ళీ మీకు రివ్యూ ఇస్తానండి. సో ఇది ఎటువంటి ప్రమోషన్ అయితే కాదు. సో నాకైతే ఇది యూస్ఫుల్ కొంతమందికి ఉపయోగపడుతుందని మాత్రమే అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.